Hi everyone, welcome to our channel DP Learn and Grow. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేంటంటే ప్రతి ఎగ్జామ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బి కానీ, అదేవిధంగా డిఎస్సి కానీ, మిగతా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే ఈ టాపిక్ నుండి ఒక ప్రశ్న రావడం జరుగుతుంది. కొంతమంది సరిగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల దీన్ని మిస్ అవుతూ ఉంటారు. కాకపోతే ఇందులో ఏ పాయింట్లు మనం గుర్తుపెట్టుకోవాలి అనే దాని గురించి పూర్తి విశ్లేషణతో చూసి మీకోసం ఏదైతే చదివితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడుతుందో అన్న దాని గురించి మనం ఈ క్లాస్ అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అయితే ఆస్పిరెంట్స్ అందరూ కూడా చెప్పే పాయింట్స్ అన్నింటినీ బాగా చదివి మంచి మార్కులతో ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రాష్ట్రాలు ప్రసిద్ధ నృత్యాలు. నృత్యాలు అంటే డ్యాన్స్ ఫామ్ అనమాట. ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క టైపు డ్యాన్స్ ఫామ్ ఉంటుంది, అది ఫేమస్ అయి ఉంటుంది. అంటే లోకల్గా కొన్ని కొన్ని ఉన్నా కూడా స్టేట్ వైడ్గా ఫేమస్ అయినవి కొన్ని ఉంటాయి. అవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ది ఆంధ్రప్రదేశ్. ఏపీలో కూచిపూడి అనేది ఉంది. కూచిపూడి అనే డ్యాన్స్ ఫామ్ అనేది ఆంధ్రప్రదేశ్కి చెందింది. ముఖ్యంగా ఈ కూచిపూడి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని అవనిగడ్డకు దగ్గరలో కూచిపూడి అనే ప్రాంతంలో ఈ కూచిపూడి డ్యాన్స్ ఫామ్ అనేది ఆవిర్భవించింది. ముఖ్యంగా ఈ కూచిపూడి డ్యాన్స్ ఫామ్ అనేది సిద్ధేంద్ర యోగి గారు ఈ డ్యాన్స్ ఫామ్ గురించి పూర్తిగా విశ్లేషణ ఆయనే ఈ డ్యాన్స్ ఫామ్ని రూపకర్త అనమాట. ఇతన్ని ఆయన ఏమంటాం, కూచిపూడి యొక్క పితామహుడు అని సిద్ధేంద్ర యోగి గారిని అంటాం. అయితే ఈయన రాసిన ఒకటి భామ కలాపం. ఈ భామ కలాపం అనే గ్రంథంలో సిద్ధేంద్ర యోగి గారు కూచిపూడి నాట్యానికి సంబంధించిన పూర్తి స్థాయి వివరణ అనేది ఇందులో ఇవ్వడం జరిగింది. డ్యాన్స్ ఫామ్స్ ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా సిద్ధేంద్ర యోగి గారు ఈ భామ కలాపం అనే పుస్తకంలో వివరించడం జరిగింది. పాతకాలంలో ఈ కూచిపూడి నృత్యం అనేది విజయనగర రాజుల కాలంలో రాజ దర్బార్లోను అదేవిధంగా దేవాలయాల్లోనూ ప్రదర్శించబడేది. ముఖ్యంగా ఇది నాటకము ప్లస్ నృత్యము, ఈ రెండు మిళితంగా ఉండేదే కూచిపూడి. ఇందులో కూడా ఆ నాటకాలు అనేవి కూడా రామాయణ, మహాభారత, భాగవతాది కథలను తీసుకొని అవి కూచిపూడి నృత్యంగా మనకి ప్రదర్శించడం అనేది జరిగేదన్నమాట. అయితే సిద్ధేంద్ర యోగి గారు ఈ కూచిపూడిని తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాతి కాలంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆధునిక కాలంలో ఈ కూచిపూడికి సంబంధించి కొంతమంది కొన్ని విశేషమైన కృషి చేయడం జరిగింది. వారు వేదాంతం సత్యనారాయణ శాస్త్రి, అదేవిధంగా లక్ష్మీనారాయణ శాస్త్రి, ఇతను కూడా వేదాంతం. వీరిద్దరూ కూడా ఇంకొకళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరు ఇంపార్టెంట్. సత్యనారాయణ శాస్త్రి గారు, లక్ష్మీనారాయణ శాస్త్రి గారు ఆధునిక కాలంలో కూచిపూడి నృత్యానికి సంబంధించి విశేషమైన కృషి చేయడం జరిగింది. అయితే ఈ కూచిపూడి డ్యాన్స్ మొత్తంలో కూడా ప్రధానమైన అంశం ఏంటంటే తారంగా అంటారు. తారంగా అంటే ఈ డ్యాన్స్ వేసే క్రమంలో పళ్ళెంపై నుంచొని కూడా నృత్యం అనేది చేయడం జరుగుతుంది. పళ్ళెంపై నుంచొని నృత్య భంగిమలు చేసే కూచిపూడిలోని భాగాన్ని ఏమంటారంటే తారంగా అంటారు. కూచిపూడి మొత్తంలో ప్రత్యేకమైనది ఏదంటే తారంగా. పళ్ళెంపై నుంచొని కూడా డ్యాన్స్ చేస్తారు, దాన్ని మనం తారంగా అంటాం. అయితే ఈ కూచిపూడి తర్వాత మనం మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో ఉన్న డ్యాన్స్ ఫామ్ గురించి తెలుసుకుందాం. తెలంగాణలో ఉన్న డ్యాన్స్ ఫామ్ పేరు పేరణి శివతాండవం. ఈ పేరణి శివతాండవం అనేది కాకతీయుల కాలం నుండి ఉంది. ఇప్పటిది కాదు, కాకతీయుల కాలం నుండి ఈ పేరణి శివతాండవం అనేది ప్రదర్శించబడుతుంది. ముఖ్యంగా ఇందులో వీరరసం, అదేవిధంగా ఉగ్రం, వీరరసం మరియు ఉగ్రం రెండు కలిపి ప్రదర్శించబడే నృత్య రూపాన్ని మనం ఏమంటాం? శివతాండవం అంటాం. పేరణి శివతాండవం అంటాం. ఇది కాకతీయుల కాలంలో ఎక్కువగా ప్రదర్శించబడేది. ఎందుకంటే యుద్ధానికి వెళ్తున్న సైనికుడికి ప్రేరణ కలిగించే విధంగా ఈ నృత్యాలన్నీ ఉండటం వల్ల వాళ్ళలో ధైర్యాన్ని, అదేవిధంగా ప్రేరణని అంటే మోటివేషన్ని కలుగజేసే విధంగా ఉంటాయి కాబట్టి వీటిని చేసేవాళ్ళు అనమాట. ఈ శివతాండవాలు కూడా భాగవతాది కథల్ని తీసుకొని చేయడం అనేది జరిగేది. అయితే ఈ పేరణి శివతాండవంలో పేరుగాంచిన వ్యక్తి ఒకరు ఉన్నారు. అతనే నటరాజ రామకృష్ణ. ఈ నటరాజ రామకృష్ణ అనే వ్యక్తి ఈ పేరణి శివతాండవం అనే దీంట్లో ప్రత్యేక వ్యక్తిగా పరిగణించబడ్డారు. ఇతనికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అనే అవార్డు కూడా ఇవ్వడం జరిగిందనమాట. దీని తర్వాత దీని గురించి ఇంకా చెప్పాలంటే ఈ పేరణి శివతాండవానికి సంబంధించి కాకతీయుల కాలంలో నిర్మించబడిన రామప్ప దేవాలయం, రామప్ప దేవాలయం ఉంది. రామప్ప దేవాలయాన్ని గణపతి దేవుని యొక్క సేనాని రేచర్ల రుద్రుడు అనేవాడు నిర్మించడం జరిగింది. ఆయన నిర్మించిన ఈ రామప్ప దేవాలయంలో పేరణి శివతాండవంకు సంబంధించిన శిల్పాలు, అదేవిధంగా భంగిమలు అనేది మనకి ఈ టెంపుల్ మీద ఉన్న శిలల్లో కనపడతా ఉంటుంది అనమాట. అది ఎక్కడంటే రామప్ప దేవాలయం కట్టించింది ఎవరంటే రేచర్ల రుద్రుడు. ఇది పేరణి శివతాండవంకి సంబంధించి. దీని తర్వాత మనం కర్ణాటక రాష్ట్రం గురించి తెలుసుకుందాం. దీని తర్వాత కర్ణాటకలో ప్రసిద్ధి చెందిన నృత్యం ఏంటంటే యక్షగానం. ఈ యక్షగానం అంటే ఏంటంటే కర్ణాటకలోని దక్షిణ తీర ప్రాంతంలో అక్కడ ఉన్న జనపదాలు, జన అంటే మనుషులు, జనపదాలు అంటే చిన్న చిన్న భాగాలుగా నివసించే ప్రజల నుండి ఆవిర్భవించిందే యక్షగానం. యక్షగానం అనేది ఒక జానపద నృత్యం. జానపద నృత్యాలకి ఆవిష్కర్తలంటూ ఎవరు ఉండరు. శాస్త్రీయ నృత్యాలకు మాత్రమే ఆవిష్కర్తలు ఉంటారు. జానపద నృత్యాలకి ఆవిష్కర్తలు అంటూ ఎవరు ఉండరు. దానికి పేటెంట్ అనేది ఏమీ ఉండదు. శాస్త్రీయ నృత్యాలకు మాత్రమే సృష్టికర్తలు లేదా ఆవిష్కర్తలు ఉంటారు. జానపద నృత్యాలకి ఆవిష్కర్తలు ఉండరు. ఎందుకంటే అది ప్రజల నుండి వచ్చింది కాబట్టి. యక్షగానం కూడా ఒక జానపద నృత్యం కాబట్టి దానికి ఆవిష్కర్త అంటూ ఎవరూ లేరు. ఇది కర్ణాటకలోని దక్షిణ తీర ప్రాంతాల ప్రజలు ఎక్కువగా ప్రదర్శించేవాళ్ళు. ఇది రాత్రంతా ప్రదర్శించబడుతుంది. ఈ యక్షగానం అనేది రాత్రంతా కూడా ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ఇది ఒక జానపదం. జానపదానికి ఆవిష్కర్తలు అంటూ ఎవరు ఉండరు, అంటే సృష్టించిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇది కర్ణాటకకు చెందిన యక్షగానం అనేది చూసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనం తమిళనాడు చూద్దాం. తమిళనాడులో ఏ రకమైన నృత్యం ఉంది, అది ఎలా ప్రసిద్ధి చెందింది, దాన్ని ఆవిష్కరించిన వాళ్ళు ఎవరు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తమిళనాడులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే భరతనాట్యం. భరతనాట్యం అనేది ప్రముఖ ప్రసిద్ధి చెందిన నృత్యం. ఈ భరతనాట్యాన్ని భరతముని అనే వ్యక్తి సృష్టికర్త. ఇది ఒక శాస్త్రీయమైనది. ఇది శాస్త్రీయమైన నృత్యం కాబట్టి దీనికి ఆవిష్కర్త ఉన్నారు. అదే జానపద నృత్యాలకి ఆవిష్కర్తలు ఉండరు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శాస్త్రీయ నృత్యానికి మూల పురుషుడు ఎవరంటే భరతముని. భరతముని అనే వ్యక్తి నాట్యశాస్త్రం నాట్యశాస్త్రంలో భరతనాట్యానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా నాట్యశాస్త్రంలో రాసిన వారు భరతముని. అయితే ఈ భరతనాట్యం కనుక మీరు చూసుకున్నట్లయితే భరత ఏదైతే ఉందో ఈ భరత దీనికి కూడా ఒక భావం అయితే ఉంది. భరత, భ అంటే భావం, రా అంటే రాగం, తా అంటే తాళం. అంటే భావానికి, రాగానికి, తాళానికి మూడింటికి సమప్రాధాన్యత ఇస్తూ మూడింటిని మేళవింపి ప్రదర్శించబడేదే మనం భరతనాట్యం అని చెప్పేసి పేర్కొంటాం. భావానికి, రాగానికి, తాళానికి సమ ప్రాధాన్యతనిస్తూ ప్రదర్శించబడే నాట్య రూపాన్ని మనం ఏమంటాం? భరతనాట్యం అంటాం. భరతనాట్యాన్ని తీసుకొచ్చిన వారు భరతముని. అతను రాసిన పుస్తకం పేరు నాట్యశాస్త్రం. నాట్యశాస్త్రంలో భరతనాట్యం గురించి కాకుండా మిగిలిన ఇంకా కొన్ని నాట్య రూపాలు ఉన్నాయి, అవి మనకి తర్వాత వస్తాయి. ఆ నాట్య రూపాలు కూడా ఇతనే కారణం. ఎవరు? భరతముని కారణం. అయితే కొద్ది కాలం తర్వాత భరతనాట్యం అనేది ప్రాచుర్యం కోల్పోతున్న సమయంలో ఆధునిక కాలంలో భరతనాట్యానికి సంబంధించి విశేషమైన కృషి చేసిన వాళ్ళు ఒకరు ఉన్నారు. ఆమె రుక్మిణీదేవి అరండల్. ఈమె ఆధునిక కాలంలో భరతనాట్యానికి సంబంధించి విశేషమైన కృషి చేసిన వాళ్ళలో మొట్టమొదటి వరుసలో నిలబడేవాళ్ళు. ఈమె కూడా తమిళనాడుకు చెందిన వారు. ముఖ్యంగా ఈ భరతనాట్యంలో వారు మహాభారత, రామాయణం, భాగవతానికి సంబంధించిన కథలను తీసుకొని వాళ్ళు ఎక్కువగా ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. ఎక్కువగా హస్తముద్రని, ముఖ కవళికలతో, వారి యొక్క వేషధారణతో హావభావాలను ప్రదర్శించడం అనేది ముఖ్యంగా ఈ భరతనాట్యంలో జరుగుతూ ఉంటుంది అన్నమాట. దీని తర్వాత మనం కేరళకి సంబంధించిన ప్రసిద్ధ నృత్యాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం కేరళకు సంబంధించిన ప్రసిద్ధ నృత్యాలు ఏమో చూద్దాం. కేరళలో ఫస్ట్ది కథకళి. ఈ కథకళి అనే డాన్స్ ఫామ్ని తరంపుర్ అనే వ్యక్తి వెలుగులోకి తీసుకొచ్చాడు. అయితే ఇది కూడా శాస్త్రీయ నృత్యం అయినా కూడా దీనికి ఎవరు కనిపెట్టారనే దానికి పూర్తి ఆధారాలు లేవు. కాకపోతే ఈ తరంపుర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఎక్కువ ప్రాచుర్యంలోకి తీసుకురావడం వల్ల ఇతని పేరే చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కథకళి అనే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ డ్యాన్స్లో వేషధారణ చాలా ఎక్కువగా ఉండి పెద్ద తలలాగా వేషధారణ కలుగజేసుకొని కేవలం ముఖ కవళికలు, కంటి ద్వారా మాత్రమే, సైగల ద్వారా మాత్రమే ఆ స్టోరీని చెప్తూ ఉంటారు అనమాట. ఇందులో ఎటువంటి మాటలు మాట్లాడరు. వేషధారణ అనేది చాలా బాగుంటుంది, చాలా గంభీరంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇందులో రామాయణ మహాభారతానికి సంబంధించిన కథలను కూడా వీళ్ళు చేస్తారు. అయితే మొదట్లో దీన్ని పురుషులు మాత్రమే చేసేవాళ్ళు. దాని తర్వాత కాలంలో స్త్రీలు అందరూ చేయడం మొదలుపెట్టారు. ఇది ముఖ్యంగా కేరళలో మనకి కనపడతా ఉంటుంది. దీంతోపాటు ఇంకొక నృత్యం ఏంటంటే కేరళలో ఉన్నది మోహిని అట్టం. ఈ మోహిని అట్టం అనే నృత్య రూపాన్ని కూడా స్వాతి మహారాజ్ తిరువల్ స్వాతి మహారాజ్ తిరువల్ లేదా తిరువల్ మహారాజ్ స్వాతి, ఏదైనా సరే అతని పేరే కాబట్టి మనం స్వాతి మహారాజ్ తిరువల్ అనే గుర్తుపెట్టుకుంటే బెటర్. ఈ మోహిని అట్టం అనే డాన్స్ నృత్య రూపాన్ని కూడా ఇతను వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇతను మోహిని అట్టం కూడా వీళ్ళే కనిపెట్టారని చెప్పడానికి ప్రత్యేకమైన ఆధారాలు అంటూ ఏమీ లేవు కాబట్టి ఈ నృత్య రూపాన్ని బయటకు తీసుకొచ్చింది, వెలుగులోకి తీసుకొచ్చింది స్వాతి మహారాజ్ తిరువల్ కాబట్టి ఇతనే కనిపెట్టినట్టుగా పేర్కొనడం జరుగుతుంది. అసలైతే ఇతను కాదు, ఇతను వెలుగులోకి తీసుకొచ్చాడు. అయితే ఎవరు కనిపెట్టారనే దానికి పూర్తిగా ఆధారాలు లేవు కాబట్టి దీన్ని ఎవరంటే అనేక మంది అని చెప్పేసి అంటారు. అయితే వెలుగులోకి తీసుకొచ్చింది మాత్రం స్వాతి మహారాజ్ తిరువల్ అనే అతను. అయితే ఇందులో మోహిని అనే పదం మీరు చూసుకున్నట్లయితే విష్ణుమూర్తి అవతారంగా చూసుకుంటారనమాట. విష్ణుమూర్తి అవతారం మోహిని, మోహిని అవతారంలో విష్ణుమూర్తి వచ్చాడని చెప్పేసి అనుకుంటారు కదా, దానికి ప్రతీకగా మోహిని అంటే విష్ణుమూర్తి అవతారంగా పేర్కొంటారు. ఈ మోహిని అట్టంలో ప్రధానంగా స్త్రీలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. స్త్రీలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కథకళి అనేది, మోహిని అట్టం అనేది కేరళలో ఉన్న రెండు ప్రసిద్ధ నృత్య రూపాలు. వాటిల్లో ఒకటి కథకళి, రెండోది మోహిని అట్టం. కథకళి అనేది తంపురాన్ అనే వ్యక్తి వెలుగులోకి తీసుకొస్తే, మోహిని అట్టంని స్వాతి మహారాజ్ తిరువల్ అనే అతను వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇవి రెండు ఇక్కడికి సంబంధించి. అయితే ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళకు సంబంధించిన డాన్స్ ఫామ్స్ గురించి తెలుసుకున్నాం. అయితే తర్వాత క్లాస్లో మనం మిగతా స్టేట్స్లో ఉన్న డాన్స్ ఫామ్స్ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే ఈ క్లాస్పై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క క్లాస్ని మీ యొక్క ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.